లోకానికి ఎందుకు వచ్చాడు? యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? యేసయ్య ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఇక్కడ ఏం చేస్తున్నాడు కనిపిస్తుందా? ఈ పిక్చర్ కనిపిస్తుందా? యేసయ్య ఏం చేస్తున్నాడు? చిన్న బిడ్డలను ఆటంకపరచక నా యొద్దకు రానియుడి, దేవుని రాజ్యము ఇలాంటి వారిది అని ఆయన సెలవిస్తున్నాడు. ఈ చిన్ని వానిలో ఒక్కడైనను నశించుట దేవుని చిత్తము కాదు. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు అని యేసయ్య చెప్పుచున్నాడు. మీరందరూ ఇక్కడికి ఎలా వచ్చారు? యేసయ్య కోసం విందామని వచ్చారు. మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఎవరు తీసుకొచ్చారు? కదా, ఆంటీ వాళ్ళందరూ మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఎందుకు? మీరంతా యేసయ్య మాటలు వినాలి. మీరు ఇక్కడున్న ఈ రాజ్యం కాదు, పరలోక రాజ్యంలో ఇంకా గొప్ప బహుమానం ఉంది. ఇక్కడ మనకి తినడానికి ఆహారం అంతమే, బాధలు, దుఃఖము, సంతోషము అంతంత మాత్రమే. కానీ పరలోక రాజ్యం అని ఒకటి ఉంది. అక్కడ మనకి ఎప్పుడు ఆనందమే, ఎప్పుడు మనము దేవుని స్తుతిస్తూ ఎప్పుడు సంతోషంగా ఉంటాం. అక్కడ రోగాలు ఉండవు, అక్కడ ఆకలి ఉండదు, దప్పికలు ఉండదు. మీరందరూ పరలోకానికి వెళ్ళడం ఇష్టమా? మీకు అందరికి పరలోకానికి వెళ్ళడం ఇష్టమా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఎటువంటి చేతులు ఉన్నాయి? ఒక చెయ్యి ఎలా ఉంది? బ్లాక్గా ఉంది. ఒక చెయ్యి ఎలా ఉంది? రెడ్ కలర్లో ఉంది. ఈ బ్లాక్ దేనికి గుర్తు? ఈ బ్లాక్ సిన్కి గుర్తు, పాపానికి గుర్తు. మీ చేతులతో ఇతరులను కొట్టారేమో, ఈ చేతులతో ఇతరులది దొంగలించారేమో. మీరు ఎలా ఉండాలి? మీరు ఎలా ఉండాలి? దేవుని బిడ్డగా ఉండాలి. ఇప్పుడు ఆ చిన్నవాడు ఇశ్రాయేలు చిన్నది ఏ చేతులు కలిగి ఉన్నారు? Red colour. Red colour దేనికి సాదృశ్యం? యేసయ్య రక్తానికి సాదృశ్యం. మీది ఇన్ని రోజులు మీ చేతులను సోపుతో కడుక్కున్నారేమో, కానీ ఇప్పుడు యేసయ్య మీకు గొప్ప తరుణాన్ని ఇచ్చాడు. ఏమని? మీరు యేసయ్య గురించి తెలుసుకున్నాడు, ఆయన యొక్క ప్రేమ గురించి తెలుసుకున్నారు, ఆయన రక్తము ఎంత విలువైనదో తెలుసుకున్నారు. మీ చేతులను ఇప్పుడు దేంతో కడుక్కోవాలి? యేసయ్య రక్తంతో. చేతులు ఎత్తండి. యేసయ్య రక్తంతో మీ చేతులను కడుక్కోవాలి, సరేనా? అందరూ మోకరించండి. 1 2 3.
పిల్లలు, నాతో పలకండి. నిరుపరాధులను నిరుపరాధులు అంతకంతకు బలమొందెదరు. నిరుపరాధులు అంతకంతకు బలమొందెదరు. గట్టిగా చెప్పాలా? నిరుపరాధులు అంతకంతకు బలమొందెదరు. నిరుపరాధులు అంతకంతకు బలమొందెదరు. యోబు 17:9. ఇది మీ కంఠస్థవాక్యం, సరేనా? సరే పిల్లలు, అందరు మోకరించండి. 1, మీరందరూ పైకి మోకరించాలా? 1, 2, 3. కుమారి ఆంటీ ప్రేయర్ చేస్తారా?
फिर से साजिश की जा रही है।